వీళ్ళు అప్పుడే ధోరణి వల్ల ఇదంతా అయింది.
విద్యార్థుల సమస్యలు వెంటనే, విద్యార్థుల సమస్యలు వెంటనే. కావాలి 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 రావాలి రావాలి రావాలి.
వచ్చేసి ఒక వన్ వీక్ టెన్ డేస్లో మాకు వైవాలు ఉన్నాయి. ఆల్రెడీ జాబ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వైవా కంప్లీట్ చేసుకోవాలంటే నోటీస్ కావాలి. నోటీస్ కావాలంటే ఇక్కడ మాకు ఫీజు మాత్రం నవంబర్లో స్టార్ట్ కావడం వల్ల మేము లాస్ అవుతున్నాం.
వస్తాడు హరిబాబు వస్తాడు.
ఇప్పుడు పర్ హెడ్ నలభై వేలు అంటే అలా నూట యాభై మంది ఉన్నారు.
హరిబాబు సాక్షి అని వస్తాడు.
ఇంకా
డిస్టర్బ్ చేయ ఇటు కెమెరాకి ఏం చేయ.
మేము జేఎన్టీయూ స్టూడెంట్స్ మాట్లాడుతున్నాం. హైదరాబాద్ మెయిన్ క్యాంపస్లో ఉండి ఇటువంటి ప్రాబ్లమ్స్ను ఫేస్ చేయడం మాకు ఎంతో అవమానకరంగా ఉంది. ఇప్పటికీ మేము జాయిన్ అయ్యి పంతొమ్మిది నెలలు అవుతుంది.
ఏ కోర్సు
ఎంటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నాం మేము ఇప్పుడు. కాకపోతే వీళ్ళు చేసేది ఏంటంటే ఇరవై నాలుగు నెలల స్కాలర్షిప్ రావాలి మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఏఐసిటి నుంచి. కాకపోతే వీళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్ల మేము ఐదు నెలల స్కాలర్షిప్ కోల్పోతున్నాము. నూట యాభై మంది, అందులో నలభై నలభై వేలు పర్ హెడ్ వచ్చేసి నలభై వేలు కోల్పోతున్నారు. ఫీజులు వాళ్ళే చెల్లించుకుంటున్నారు ఇప్పటి వరకు. మెస్ ఫీజులు అయినా సరే, ఇంకా ట్యూషన్ ఫీజులు అయినా సరే, ఎటువంటి ఫీజులు అయినా సరే వాళ్ళే చెల్లించుకుంటున్నారు, వాళ్ళ చేతుల నుంచే పెడుతున్నారు. కాకపోతే మాకు వచ్చేది స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. వీళ్ళేం పే చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒకటే ఒకటే వీళ్ళు చేసింది ఏంటంటే లేట్గా అప్లోడ్ చేయడం వల్ల ఇప్పుడు మాకు ప్రాబ్లం వచ్చింది.
పట్టుకో కూర్చో. తమ్ముడు ఆగు.
నెక్స్ట్ మాకు వన్ మంత్లో వన్ మంత్లో మాకు వైవాలు ఉన్నాయి. సో ఈ ప్రాబ్లం ఎమ్మటే సాల్వ్ చేసి మాకు స్కాలర్షిప్ అందించాలని మేము కోరుతున్నాము. ఆల్రెడీ మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది మా ప్రిన్సిపాల్ గారికి. కాకపోతే సార్ మరి ఏ దృష్ట్యా తీసుకెళ్ళాడో తెలియదు. ఇప్పటివరకు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. నెక్స్ట్ ఇంకొక పది మంది వచ్చేసి వాళ్ళు almost per head one lakh rupees loss అవుతున్నారు. వాళ్ళ నో రికార్డ్స్ అని చూపిస్తుంది ఏఐసిటి వెబ్సైట్లో. మేము ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మా స్టైఫండ్ సెక్షన్లో ఇస్తున్నా కానీ స్కాలర్షిప్ సెక్షన్లో వాళ్ళు ఇప్పటివరకు ఎటువంటి పట్టించుకోలేదు, అప్లోడ్ కూడా చేయలేదు. గత ఎనిమిది నెలలు తొమ్మిది నెలల నుంచి కూడా మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాం. కాకపోతే వాళ్ళు ఏం పట్టించుకోకపోవడం వల్ల మేము ఇటువంటి ర్యాలీకి దిగడం జరిగింది.
వీసీ దృష్టికి ఏమైనా తీసుకెళ్ళారు?
ఇప్పుడు తీసుకెళ్ళడం జరుగుతుంది.